Hello guys, welcome to our channel Final Frame Review. నార్మల్గా ఒక మూవీని ఒక లాంగ్వేజ్ నుంచి ఇంకో లాంగ్వేజ్లోకి రీమేక్ చేయడం ఇది మొదటి రకం. అలా కాకుండా కొన్ని రీమేక్స్ ఉన్నాయి, అవి ఆల్రెడీ తెలుగులో డబ్ అయిన మూవీస్ని మళ్ళీ తెలుగులో రీమేక్ చేయడం, ఇది రెండో రకం. అలా తెలుగులో వచ్చిన కొన్ని రీమేక్స్ ఏంటో చూద్దాం. Number 1, Bobby Simha Siddharth main lead గా కార్తీక్ సుబ్బరాజ్ డైరెక్షన్ లో వచ్చిన జిగర్తాండా మూవీ. ఈ మూవీ తెలుగులో చిక్కడు దొరకడు మూవీగా రిలీజ్ అయింది. కార్తీక్ సుబ్బరాజ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీకి బాబీ డియోల్ కి బెస్ట్ యాక్టర్ గా నేషనల్ అవార్డ్ వచ్చింది. ఈ మూవీ మన టాలీవుడ్ ఆడియన్స్ ఎవరికి పెద్దగా తెలియకపోవచ్చు. ఇక ఇదే మూవీని director Harish Shankar mega hero Varun Tej అలాగే తమిళ హీరో అథర్వ మెయిన్ లీడ్ గా గద్దలకొండ గణేష్ మూవీగా రీమేక్ చేశారు. ఈ మూవీ తెలుగులో వరుణ్ తేజ్ కి మంచి మాస్ ఇమేజ్ తెచ్చిపెట్టింది. ఇక ఇదే మూవీని అక్షయ్ కుమార్, కృతి సనన్ మెయిన్ లీడ్ గా హిందీలో బచ్చన్ పాండేగా రీమేక్ చేసి ఆయన ఖాతాలో ఒక డిజాస్టర్ వేసుకున్నాడు అక్షయ్ కుమార్. Salman Khan, Sonakshi Sinha main lead గా హిందీలో రిలీజ్ అయిన బ్లాక్ బస్టర్ మూవీ దబాంగ్. ఈ మూవీ దబాంగ్ మూవీగా తెలుగులో అదే పేరుతో రిలీజ్ అవ్వగా ఇదే మూవీని హరీష్ శంకర్ డైరెక్షన్ లో pawankalyan, శృతి హాసన్ మెయిన్ లీడ్ గా gabbarsingh గా రీమేక్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు pawankalyan. ఎన్నో ఏళ్లగా హిట్ కోసం ఎదురు చూస్తున్న పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆశల్ని ఈ సినిమాతో తీర్చాడు డైరెక్టర్ హరీష్ శంకర్. ఇక ఇదే మూవీని తమిళ్లో యాక్టర్ simbu అలాగే రిచా మెయిన్ లీడ్ గా రీమేక్ చేసి ఫ్లాప్ దక్కించుకున్నాడు యాక్టర్ simbu. ఇక్కడ ఇంకో దరిద్రం కూడా ఏడ్చింది. ఇదే మూవీని తెలుగులో తిమ్మిరి మూవీగా డబ్ చేసి ఇక్కడ కూడా ఫ్లాప్ అందుకున్నాడు యాక్టర్ simbu. తమిళ్లో ajith తమన్నా మెయిన్ లీడ్ గా సిరుతై శివ డైరెక్షన్ లో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ వీరం. ఈ మూవీ తెలుగులో వీరుడొక్కడే మూవీగా రిలీజ్ అవ్వగా ఈ మూవీ తెలుగులో పెద్దగా ఆడలేదు. ఇక ఇదే మూవీకి మన తెలుగు మ్యూజిక్ డైరెక్టర్ అయిన డిఎస్పీనే మ్యూజిక్ అందించాడు. ఇక ఇదే మూవీని తెలుగులో డాలీ డైరెక్టర్ గా pawankalyan, శృతి హాసన్ మెయిన్ లీడ్ గా కాటమరాయుడు మూవీగా రీమేక్ చేసి ఫ్లాప్ టాక్ సొంతం చేసుకున్నాడు. హిందీలో సల్మాన్, పూజా హెగ్డే మెయిన్ లీడ్ గా తెలుగు నేటివిటీతో కిసీకి బాయ్ కిసీకి జాన్ గా రీమేక్ అయిన ఈ మూవీ అడ్డంగా డిజాస్టర్ అయి బాయ్ ఖాతాలో మరో డిజాస్టర్ పడింది. ఇదే మూవీని కన్నడలో దర్శన్ మెయిన్ లీడ్ గా ఒడయా మూవీగా రీమేక్ చేయగా ఫ్లాప్ టాక్ సొంతం చేసుకుంది. mohanlal మెయిన్ లీడ్ గా పృథ్వీరాజ్ సపోర్టివ్ రోల్లో పృథ్వీరాజ్ స్వీయ డైరెక్షన్ లో వచ్చిన Malayalam blockbuster Lucifer movie. ఇక ఇదే మూవీని తెలుగులో మోహన్ రాజా డైరెక్టర్ గా, రామ్ చరణ్ ప్రొడ్యూసర్ గా, chiranjeevi మెయిన్ లీడ్ గా పృథ్వీరాజ్ క్యారెక్టర్ ని salmankhan చేయగా గాడ్ ఫాదర్ గా రీమేక్ అయిన మూవీ టాక్ పరంగా హిట్ టాక్ సొంతం చేసుకున్న కలెక్షన్ల పరంగా ఫ్లాప్ గా నిలిచింది. తంబి రామయ్య సముద్రకని మెయిన్ లీడ్ గా సముద్రకని డైరెక్షన్ లో వచ్చిన మూవీ వినోదయ సీతం. ఈ మూవీ తమిళ్లో రిలీజ్ అయి హిట్ గా నిలిచింది. ఇక ఇదే మూవీ తెలుగులో వినోదయ సీతం మూవీగా Zee5లో OTTలో రిలీజ్ అయింది. ఇక ఇదే మూవీని తెలుగులో pawankalyan, సాయి ధరమ్ తేజ్ మెయిన్ లీడ్ గా సముద్రకని డైరెక్షన్ లో బ్రో మూవీగా రీమేక్ అయి తెలుగులో ఫ్లాప్ గా నిలిచింది. ఇక ఇదే మూవీని హిందీలో అజయ్ దేవ్గన్, siddarth మల్హోత్రా మెయిన్ లీడ్ గా thank God గా రీమేక్ చేయగా మూవీ ఫ్లాప్ టాక్ సొంతం చేసుకుంది. తెలుగులో ntr, కాజల్ మెయిన్ లీడ్ గా పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ టెంపర్. ఎన్నో ఫ్లాప్స్ తర్వాత ntr కి పర్ఫెక్ట్ కంబ్యాక్ ఇచ్చిన మూవీ టెంపర్. ఈ మూవీని రణ్వీర్ సింగ్, సారా అలీ ఖాన్ మెయిన్ లీడ్ గా సింబా మూవీగా హిందీలో రీమేక్ చేసి హిట్ కొట్టాడు రణ్వీర్. ఇక ఇదే మూవీని తమిళ్లో vishal మెయిన్ లీడ్ గా సుందర్ సి డైరెక్షన్ లో అయోగ్య మూవీగా రీమేక్ చేయగా ఫ్లాప్ గా నిలిచింది. ఆల్రెడీ తెలుగు మూవీని రీమేక్ చేసిన మూవీ టీం మళ్ళీ మూవీని తెలుగులో అయోగ్య మూవీగా రిలీజ్ చేశారు. ఆల్రెడీ తెలుగు మూవీని రీమేక్ చేసిన మూవీ టీం తెలుగులో అయోగ్య మూవీగా డబ్ చేయగా ఇక్కడ కూడా ఫ్లాప్ టాక్ సొంతం చేసుకుంది. సీనియర్ ntr యుగంధర్, prabhas బిల్లా. ముందుగా యుగంధర్ సినిమాని హిందీ బ్లాక్ బస్టర్ అమితాబ్ బచ్చన్ మెయిన్ లీడ్ గా వచ్చిన డాన్ మూవీని తెలుగులో యుగంధర్ మూవీగా రీమేక్ చేశారు. ఆ తర్వాత అదే మూవీని లార్డ్ మెహర్ డైరెక్టర్ గా మన రెబల్ స్టార్ prabhas హీరోగా బిల్లా మూవీగా రీమేక్ చేసి హిట్ కొట్టాడు. మెహర్ కెరీర్ లో చేసిన గొప్ప పని ఏదైనా ఉంది అంటే అది prabhas బిల్లా మూవీ తీయడమనే చెప్పాలి. ఇక ఇదే సినిమాని తమిళ్లో rajinikanth హీరోగా బిల్లాగా రీమేక్ చేసి హిట్ అందుకోగా ajith బిల్లా మూవీగా తీసి బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. మూవీని హిందీలో sharukhkhan డాన్ మూవీగా రీమేక్ చేసి బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. అన్ని మూవీలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు చెప్పబోయే మూవీ మరో ఎత్తు. కన్నడలో యాక్ట్రెస్ ఖుషి రవి మెయిన్ లీడ్ గా వచ్చిన హిట్ మూవీ దియా. ఇక ఇదే మూవీని మేఘా ఆకాష్ మెయిన్ లీడ్ గా డియర్ మేఘా మూవీగా రీమేక్ చేయగా ఫ్లాప్ టాక్ సొంతం చేసుకుంది. దియా మూవీనే తెలుగు అందాల రాక్షసి మూవీ రీమేక్ లా ఉంటుంది అంటే ఈ మూవీని మళ్ళీ తెలుగులో రీమేక్ చేశారు మన తెలుగు మేకర్స్. ఇక్కడ ఇంకో దరిద్రం కూడా ఏడ్చింది. తెలుగులో dear Megha movie Telugu release కి కొన్ని రోజుల ముందే దియా మూవీ తెలుగులో దియా మూవీగా యూట్యూబ్ లో రిలీజ్ అయి వివాదాలకు కారణమైంది. ఇంకా ముందు ముందు ఇలాంటి కళాఖండాలు ఇంకెన్ని చూడాల్సి వస్తుందో ఏంటో. ఇలా మీకు తెలిసిన నేను వీడియోలో మెన్షన్ చేయని మూవీస్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like this video and subscribe our channel Final Frame Review.